మంచాల వీధి మున్సిపల్ పార్కులో ఉన్నాము. ఈ పిల్లలకి ఒక కేంద్రంగా ఇది ఉండేది గతంలో. ఇది రాజన్న వాళ్ళు అని చెప్పి అమర్ రాజా వాళ్ళు దీన్ని దత్తత తీసుకొని అప్పుడు అభివృద్ధి చేస్తాం, మేము ఇక్కడ పిల్లలకి అన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళు మళ్ళీ దాన్ని మానుకోవడం వల్ల ఇప్పుడు మున్సిపాలిటీనే దీని నిర్వహణ అంతా మున్సిపల్ కార్మికులు ఇక్కడ ఏర్పాటు చేసి చేస్తున్నారు. ఇదంతా దుస్తులు సరిపోయింది. దీని అంతా కూడా బాగు చేయాల్సిన అవసరం అది ఉంది. ఇది దీనికి ఒక ప్రత్యేకమైనది. అట్లే మనం అంతగా చూస్తే ఈ రకంగా ఇది ఇవన్నీ తిరిగేటివి కూడా బాగా ఇబ్బంది పడుతున్నాయి. అవన్నీ అక్కడ వాళ్ళ స్కేటింగ్ పిల్లలకంతా బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు ఇది పూర్తిగా దెబ్బతినిపోయి ఇదేమి దీంతో పిల్లలు ఎవరు కూడా దిగే పరిస్థితి లేదు. దీంతో దిగినారంటే బట్టలు అన్నీ కూడా పోయే పరిస్థితి ఉంది. ఇది మొత్తం కూడా చూడండి ఎంత ఇదిగా దెబ్బతినిపోయిందో. ఇదంతా కూడా మొత్తం డొంకలు పడిపోయి బాగా దెబ్బతినిపోయింది. అక్కడంతా కూడా డొంకలు పడిపోయింది. అట్లా పిల్లలకి ఇది ఆట వస్తువులుగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక రకంగా ఈ ఆహ్లాదం కలిగించడానికి ఇది ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. దీనివల్ల ఈ అభివృద్ధి పనులు ఇది చూస్తే మొత్తం కూడా అన్నీ కూడా పెయింట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇదన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఈ సంబంధించి లైట్లు లేకుండా ఇక్కడ లైట్లు లేదు, ఉన్నది ఓన్లీ 3 లైట్లు మాత్రం ఉన్నాయి. ఇక్కడ చుట్టూరు బాగా లైటింగ్ ఉంటే తప్ప ఎవరు వస్తున్నారు, ఎవరు రారు, ఎవరు పోతున్నారు అని తెలిసే పరిస్థితి ఉంటుంది. పార్కులు ఇది చాలా అవసరము. ఇళ్ళు బాగా చిన్నమైపోయిన ఈ పరిస్థితుల్లో ఆ పార్కులు ఉంటే కుటుంబ సమేతంగా చిన్నపిల్లలు తీసుకుని ఒక గంట 2 గంటలు ఇక్కడ ఆహ్లాదంగా ఆడుకునేదానికి అవకాశం ఉంటుంది. అటువంటి వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ఇవి కూడా బాగా పోయి ఉన్నది, బట్టలన్నీ కూడా చినిగిపోయే పరిస్థితి ఉంది. పిల్లలు స్కేటింగ్ ఇక్కడ మొత్తం జారడానికి ఇబ్బందిగా ఉన్న పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా పెయింట్ చేసి కొంచెం కొత్త వస్తువులన్నీ ఏర్పాటు చేస్తే మరిన్ని కొన్ని పిల్లలు ఆడుకునే వస్తువులన్నీ ఇవే ఎక్కువగా ఉన్నాయి. ఇవే వీటన్నిటిని కూడా మార్పు చేయాలా. ఎప్పుడో వాళ్ళు అమరరాజా వాళ్ళు ఏర్పాటు చేసినట్టు అట్లే ఉండడం వల్ల ఇది ఇబ్బందిగా ఉంది. దీన్ని మార్పు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే మున్సిపాలిటీకి పనులు కడతా ఉంది, పార్కులకు సంబంధించి కూడా ఒక బాధ్యతగా తీసుకుని చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ ట్రాక్ చుట్టూరు కూడా ఏంటంటే ఇదే వేశారు. వాకింగ్ చేయడానికి ట్రాక్ చుట్టూరు కూడా మట్టిగా ఉంటే ఉపయోగకరంగా ఉంటుంది. కానీ చుట్టూరు కూడా ఈ యొక్క రాళ్లతో ఈ స్టైల్స్తో పెట్టేశారు. ఇది కూడా ఒక ఇబ్బందికరంగా ఉంటుంది. అది చేస్తే ఇక్కడ మహిళలు ఇబ్బంది లేకుండా భద్రతగా వాకింగ్ చేసుకోవడానికి ఉంటుంది. అట్లే లోపల చెత్త ఇది పెట్టారు. ఆ చెత్త కుండీలు బయటికి పెట్టేస్తే బాగుంటుంది. కాబట్టి బయటికి దాన్ని తరలించాలని చెప్పేసి కోరుతున్నాము. బట్ అది కూడా అక్కడ ఆడిటోరియం లాగా ఉంది, దాన్ని కూడా కొంత నీట్గా సదరం చేసి చేయాలనే ఇది ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మున్సిపల్ అధికారులు జాగ్రత్త తీసుకొని వీటన్నిటిని కూడా బాగు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. దాదాపు ఇక్కడ మనకి 24 పార్కుల దాకా